అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత ద్వారా ఆసరా పెన్షన్దారులు అయితే ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ రోజున మన సీఎం సార్ అయితే కొత్త గొప్ప న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా మన మంత్రి సీతక్క గారు అయితే ఒక మంచి విషయాన్ని మన ముందుకు అయితే తీసుకురావడం అనేది జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గతంలో హామీలు ఇచ్చిన విధంగానే 4016 రూపాయలు మరియు 6016 రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు అయితే వచ్చేసిందండి. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక హామీలు విడతల వారీగా అయితే సమకూర్చుతామనేసి కూడా మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా ఎవరైతే ఈ ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే కొత్తగా ఎవరైతే కొత్త పెన్షన్దారులు అయితే ఎప్పటి నుండి వస్తాయి అనేసి విషయాలు అయితే మనల్ని అడగడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ముందుగా చూసుకుంటే గతంలో హామీలు ఇచ్చిన విధంగానే మనకు ఈరోజు ఇస్తాం రేపు ఇస్తాం అన్నట్టు హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక ఆసరా చేయూత పెన్షన్దారులు అయితే చాలా వరకు అయితే మండిపడుతున్నారండి ప్రభుత్వం మీద. ఎందుకంటే వారికి చాలా వరకు ఇబ్బందులు ఉన్నాయి. గతంలో ఏదైతే హామీ ఇచ్చామో హామీ ప్రకారం అయితే ఈసారి ఖచ్చితంగా అయితే ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే లబ్ధిదారులు డబ్బులను పొందుతున్నారో వారికి ఖచ్చితంగా అయితే పెన్షన్ డబ్బులను మాత్రం అందజేస్తామన్నట్టు మన మంత్రి సీతక్క గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. తద్వారా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక మళ్ళీ మార్పులు వృద్ధులకు, దివ్యాంగులకు తెలంగాణ సర్కార్ అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది అనేసి మనకు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. కావున మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇక ఎలక్షన్ల కన్నా ముందే మనకు పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కానీ అది అబద్ధపు మాట అనేసి మనం చెప్పవచ్చండి. ఎందుకంటే ఇక ఎలక్షన్ల ముందు అనగానే ఎలక్షన్లకి కొన్ని రోజులే ఉన్నాయి కాబట్టి వారు ఎలక్షన్ల కన్నా ముందే ఇస్తామనేసి మనకు చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి మీరు ఎలక్షన్ల కన్నా ముందే అనగానే మీరైతే ఎలాంటి బాధలు అయితే పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి మనకైతే పెన్షన్దారులకు కొంతవరకు అయితే డబ్బులు అయితే కొంతవరకే సమకూర్చుతున్నాయి. మరికొన్ని డబ్బులు అయితే రాకపోవడం అయితే చాలా వరకు అయితే గుర్తించవచ్చండి. ఈసారి మనకైతే ఈ డిసెంబర్ నెలలో కాకుండా ఈ సంక్రాంతి పండుగ లోపలే మనకు అయితే పెన్షన్ డబ్బులను అయితే ఇంకా పెంచుతారనేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక మీరు ఎలాంటి బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఆసరా పెన్షన్ 4016 మరియు 6016 రూపాయలు అయితే విడుదల చేస్తామనేసి ప్రభుత్వం అయితే ఒక మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి ఈ రోజా రేపా అని మాట్లాడుకుంటే ఈ డిసెంబర్ నెలలో పూర్తిగా అయితే మనకు ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో గతంలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే విడుదల చేస్తున్నట్టు మనకు అప్డేట్లో అయితే రావడం అయితే జరిగిందండి.